అందరికీ తెలిసిన semiyapayasam అయినా కూడా ఈ విధంగా చేస్తే semiyapayasam చల్లారిన తర్వాత కూడా చిక్కబడిపోకుండా ఉంటుందన్నమాట. ఒక 3 స్పూన్ల గీ తీసుకుని దానిలోకి ఒక 100 గ్రామ్స్ జీడిపప్పు, ఒక 50 గ్రామ్స్ కిస్మిస్ని వేసుకుని ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అదే నేతిలోకి ఒక 100 గ్రామ్స్ వరకు సేమియాని కూడా యాడ్ చేసుకోండి. నేను నార్మల్ సేమియానే తీసుకున్నాను, రోస్టెడ్ది తీసుకోలేదు. ఆ సేమియా మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత దానిలోకి పచ్చి పాలని ఒక చిక్కటి అర లీటర్ పాలని యాడ్ చేసుకున్నాను. నేను నార్మల్ ప్యాకెట్ పాలని మాత్రమే యూస్ చేశాను. అదే పాలల్లోకి ఒక 1 లీటర్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ చిక్కదనం కావాలి అంటే ఒక 1 లీటర్ పాలు హాఫ్ లీటర్ వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మీడియం ఫ్లేమ్లోనే పాలు మంచిగా మరిగే వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 స్పూన్లు షుగర్ వేసుకుని కొంచెం ఇలాచీ పౌడరు, అలానే హాఫ్ వరకు మిల్క్ మేడ్ని కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ. 5 అవర్స్ తర్వాత సర్వ్ చేసినా కూడా ఇంత బాగుంది.